మన బహ్రెయిన్లో అతి బ్యూటిఫుల్గా ఈ చలికాలం వచ్చిందంటే చాలు వేలాది మంది వేలాది మంది కార్లు వేసుకోవచ్చి ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ బ్యాచులర్స్ కానీ ఎవరైనా సరే ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే, ఒక స్పీకర్లు పెట్టుకునే వాళ్ళు, స్పీకర్ వాళ్ళు ఎంజాయ్, వాళ్ళ గ్రూప్ ఒకటి, ఓకేనా. తర్వాత గ్రిల్ చికెన్ ఫుడ్ ఐటమ్ చేసుకునేవాళ్ళు, ప్లస్ డ్రింక్ అవి ఇవి ఎంజాయ్ చేసేవాళ్ళు, రకరకాల ఫుడ్ ఐటము బో ఇంకా చెప్పలేమన్నమాట. అంత బ్యూటిఫుల్ లైఫ్ కంపెనీ. అయితే ఈ అవకాశం ఏంటంటే మెయిన్ ఒక కంపెనీ పనిచేసే వాళ్ళకి, బయట వీసా వాళ్ళకి, ఒకే ఒక ఫ్యామిలీస్ లైఫ్ బయట ఉండే వాళ్ళకి, ప్లస్ ఒక ఇదిగా ఉండే వాళ్ళకి ఉంటుంది. సో అంటే కొంతమంది ఇంట్లో ఉండే వాళ్ళకి కాదు కానీ బయట ఉండే వాళ్ళకి ఇంత గొప్ప అవకాశం ఉంటుంది అనమాట. సో చూడండి, చికెన్ ఫ్రై కోసం మేకింగ్ చేస్తున్నాం ఇదంతా. చూడండి మా ఫ్రెండ్స్ అంతా ఎట్లా చేశారో కలిపి పెట్టేసి ఎక్సలెంట్. చూడండి అసలు ఎలా ఉందో. కొన్ని వందల మంది వచ్చారు, కొన్ని వందల మంది. బహ్రెయిన్లో చలికాలం వస్తే ఇంకా పండగే పండగ అనమాట. ఓకే, చలికాలం అనేది స్టార్ట్ అయితే మనకు బహ్రెయిన్లో అక్టోబర్ అనే నెల స్టార్ట్ అయింది అనుకో, ఇంకా మామూలుగా ఉండదు ఇదంతా. చూడండి మొత్తం ఇవన్నీ కార్లే బీచ్ పాయింట్ దగ్గర మొత్తం వేల మంది వేల మంది వందల మంది కాదు వేల మంది వస్తారన్నమాట ఇలాంటి బీచ్ల్లో. ఎలా ఉందో చూడు అవుట్ కట్ సిటీలో బహ్రెయిన్ ఇది, Kingdom of Bahrain, Four Season hotel, trade centre. Okay, దాని బ్యాక్ సైడ్ బీచ్ పాయింట్లో ఏముంటుందంటే ఈ లొకేషను. మేము chicken grill, chicken fry, chicken curry, popcorn చూడు, పాప్కార్న్ ఫ్రై, ఎంత ఈ మా అరేంజ్మెంట్స్ ఇవన్నీ. ఫ్రాన్స్, ఓకేనా. బొగ్గులతో బొగ్గలతో ఒకప్పటి కాలం బొగ్గులతో ఉడికేస్తున్న రొయ్యలు రొయ్యలు చూడండి ఎలా ఉడుకుతున్నాయో. చలిమంట, మన ఇంటి దగ్గర చలిమంటలు అంటాం కదా, అలా బహ్రెయిన్లో చలికాలంలో బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్న ప్రజలు. ఇది నా బుజ్జి car, this is my Bujji car, my lovely car.
ఇప్పుడు ఈ టేబుల్ పైన ఒక food item, grill item, fruits, పలహారాలు, everything we are enjoy. See location beautiful of Bahrain.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బహ్రెయిన్లో ఉన్నాము. మనామా ఈ బహ్రెయిన్ బే ఏరియాలో ఉన్నాము, బుసైతీన్ దారిలో. వెరీ గుడ్ ప్లేస్ అండి. యాక్చువల్గా మనం ఆ, ఈ వింటర్లో ఇప్పుడే స్టార్ట్ అయింది వింటర్ ఇక్కడ బహ్రెయిన్లో. సో ఎంతో బ్యూటిఫుల్ ప్లేస్, ఎంతో ఎన్నో వేల వేల మంది వచ్చి, ఎన్నో కార్లు వచ్చి, వందల కార్ వందల కార్లు వచ్చారు, వేలాది మంది జనం వచ్చారు. చూడండి, అక్కడ బీచ్ పక్కన కూర్చుని చక్కగా ఎంజాయ్ చేస్తారు. వండుకుంటున్నాం, తింటున్నాం. We are enjoying we are enjoying in Bahrain, beautiful country. Thank you Bahrain.
చలికాలం అంటే ఒక లెక్క, ఒక లెవెల్, వేరే లెవెల్ అనమాట. Thank you so much. చూడండి ఎంత బ్యూటిఫుల్.
ఇక్కడ యాక్చువల్గా ఏ రకమైన ఫీజు లేదు, ఏం లేదు, అంత free. Bahrain is free country and beautiful country.
Yes, చూడండి లొకేషన్ చూడండి ఒకసారి. బీచ్, బీచ్లో మునిగే వాళ్ళు బీచ్లో, ఓకేనా? ఎక్కడ ఎలా చేసేవాళ్ళు అలా ఎంజాయ్మెంట్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే బ్యాక్గ్రౌండ్ కేకో కేక.
కేవు కేక. జై జనసేన, జై Pawan Kalyan.
Thank you so much. Bye bye.
Me Reddy Prasad from Bahrain.
నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్.
నేను మీ రెడ్డి ప్రసాద్ ఫ్రమ్ బహ్రెయిన్.